హలో అండి, this is Kavitha from Bengaluru. Welcome to S K Fab studio అండి. నా ఛానల్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. అదేవిధంగా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా లైక్ అండ్ షేర్ చేయండి. ఇదొక నాకు ఇదొక నాది కొత్త కాన్సెప్ట్ అండి. ఇంత ముందట పంచలోహాల జ్యువెలరీస్ ఉంటాయండి. స్టా కొత్తగా స్టార్ట్ చేసినాను. ఇప్పుడు నేను చూపించబోయేది ఓన్లీ స్టడ్స్ అండి. Peacock studs five different models ఉన్నాయండి. ఒకటి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పికాక్ స్టడ్స్ అండి. ఇవి వచ్చేసి పికాక్ స్టడ్స్ అండి. ఇది పికాక్ దగ్గర అంతా గోల్డ్ ఉంటుంది. అవుట్ సైడ్ మాత్రం green colour and pink colour stones ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెన్స్ అండి. కొద్దిగా ఇది జూమ్లో రాలేదండి వీడియో. ఇక మైక్రో ప్లేటెడ్ గోల్డ్ స్టడ్స్ అండి ఇవి. ఇవి టూ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. మీకు ఏదైనా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి, ఓకేనా? ఇది వచ్చేసి ప్యూర్ గోల్డే ఉంటుందండి. కింద మాత్రం ఫ్లవర్ స్టార్ కలర్, కింద హ్యాంగింగ్స్ వచ్చేసి స్టాల్ స్టార్ అండి. స్టార్లో ఒక రెడ్ కలర్ స్టోన్ ఉంటుంది. ఇది అంతా అవుట్లైన్ మాత్రం ప్లెయిన్ ఉంటుందండి. అదే ఇంకొక ఇంకొక వే ఇంకొక ఐటమ్ అండి. ఇది కూడా సేమ్ అండి, అంతా ప్లెయిన్ ఉంటుంది. అవుట్ సైడ్ మాత్రం ఫెదర్ దగ్గర అవుట్ సైడ్ వస్తుంది కదా, అక్కడ స్టోన్స్ ఉంటాయండి. ఇవి వచ్చేసి ప్లెయిన్ అండి. బాడీకి స్టోన్స్ ఉంది, అవుట్ సైడ్ ఫెదర్ సైడ్ అంతా ప్లెయిన్ ఉంటుందండి. బాడీకి స్టోన్స్ ఉన్నాయి. కింద హ్యాంగింగ్ వచ్చేసి ఫెదర్ ఫెదర్ డిజైన్ వచ్చేసి దానికి గ్రో గ్రీన్ కలర్ స్టోన్స్ అండి. ఇది నాకు ఫస్ట్ టైం కాబట్టి ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయాలో తెలియట్లేదు. ఇది మైక్రో ప్లేటెడ్ గోల్డ్ అండి. ఇది డ్యూర మనం ఏ విధంగా యూస్ చేస్తామో అంత డ్యూరబిలిటీ ఉంటుంది. సేమ్ అండి, వెనకాల స్క్రూ మెథడ్ అంటే గోల్డ్ ఇయర్ రింగ్స్కి ఏ విధంగా స్క్రూ వస్తుందో అదే విధంగా స్క్రూ ఉంటుందండి. ఇది చూడండి, బాడీకి స్టోన్స్ ఉన్నాయి, చుట్టూ ఫెదర్. నేను లాస్ట్కి పిక్స్ పెట్టానండి అన్నీ, అవి చూసి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకు చాలా thanks అండి. అదేవిధంగా ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.